ఒక లైక్
Hello friends, welcome to SK vlogs. మీకు ఆల్రెడీ చెప్పాం కదా, డే 2లో వచ్చేసి చేపలు అంటే వల ఎత్తుతున్నాం అనమాట. అసలు డే 1 వీడియోలో మీకు వల వేయడం చూపించాం కదా, ఇప్పుడు డే 2 వీడియోలో వచ్చేసి వల ఎత్తుతున్నాం అనమాట. సో అంటే మీకు ఆల్రెడీ నేను నిన్న వీడియోలో చెప్పాను, బోట్ ఇక్కడ పెట్టేసి ఇప్పుడు మనం కొండ అవతల నడిచి వెళ్ళాలి. డే 1 వీడియోలో ఏం చేసామంటే ఇక్కడ నుంచి వల వేసుకుంటూ వెళ్ళిపోయాం కాబట్టి ఆ పుట్లు అనేటివి కొండ అవతల పెట్టేసి నడుచుకుంటూ వచ్చేసాము నిన్న. అండ్ ఈ రోజు వీడియోలో ఏంటంటే ఇప్పుడు బోట్లు పుట్లు కొండ అవతల ఉన్నాయి కాబట్టి బోట్లు ఇక్కడ పెట్టేసి కొండ అవతల నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. అండ్ వెళ్ళిపోయి అక్కడ పుట్లు ఉంటాయి కదా, ఆ పుట్లు తీసుకొని అక్కడ నుంచి మళ్ళీ వల ఎత్తుకుంటూ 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 ఈసారి డైరెక్ట్ ఇక్కడికి వచ్చేస్తాం అనమాట. మళ్ళీ రిటర్న్ నడుచుకుంటూ వచ్చేదంటే ఏం లేదు. అది చూద్దాం మరి ఈరోజు మనకైతే ఎన్ని చేపలు పడతాయి ఏంటి అనేది మొత్తం ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుస్తుంది. నిన్న మనం కష్టపడ్డాం కదా, కష్టే ఫలి, మరి కష్టానికి ఎంత ఫలితం ఉంటుందో ఇప్పుడు చూద్దాం. అండ్ పుట్టు దగ్గర కదా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము, కొండ అవతల నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. అమ్మ ఈ వేటగాడి వేట ఎలా ఉంటుందో ఈరోజు మీకు చూపిస్తాను. చూద్దాం మరి ఎన్ని చేపలు పడతాయి. నేనైతే బాగా పడాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా దేవుణ్ణి, ఎందుకంటే ఎక్కువ చేపలు పడతానే మన కష్టానికి ఫలితం ఉంటుంది. చివరి వరకు ఎక్కడ కూడా మిస్ అవ్వద్దు మీరు, పక్కా మీకు వీడియో నచ్చుతుంది. నేనైతే ఫుల్ కాన్ఫిడెంట్గా ఉన్నాను. అండ్ పెద్ద పెద్ద బొచ్చుల రవ్వలు కూడా పడే అవకాశం ఉంది. అండ్ ఎన్ని పడతాయి అయితే చూద్దాము. మంచి థ్రిల్లింగ్ వీడియో చూడండి, ఓకేనా? మా వాళ్ళైతే నాకంటే ముందు వెళ్ళిపోయారు. సో నేను వీడియో చూసుకుంటూ మెల్లగా వెనకాల వెళ్తున్నాను. పాప నా కోసం వెయిట్ చేస్తుంటారు వాళ్ళు, అందుకనే కొంచెం స్పీడ్ పెంచేసి వెళ్ళిపోతున్నాను. మరి మా వాళ్ళు వేట అయితే మొదలైపోయింది. ఆల్రెడీ మా మామయ్య అండ్ ఇంకో మామయ్య వాళ్ళిద్దరు వెళ్ళిపోతున్నారు. సో చెప్పాను కదా నా కోసం వెయిట్ చేస్తారని. సో మనోడైతే నా కోసం వెయిట్ చేస్తున్నాడు. ఇంకా వెళ్ళిపోయి ఆట సురు చేసేద్దాం, సారీ వేట సురు చేసేద్దాం. రండి సతీష్ గారు, ఇక మొదలెడదామా? విషయం ఏంటంటే నైట్ ఫుల్ వర్షం అండి ఇక్కడ, చాలా అంటే చాలా వర్షం పడింది. సో ఈ వర్షానికి గాలికి మా వలన్నీ ఏమంటారు ఇలా చుట్టుకుపోయాయి అనమాట. అంటే ఇలా ఇలా వెడల్పుగా ఉండాల్సిన వలన్నీ చుట్టుకుపోయాయి. సో చుట్టుకుపోవడం వల్ల ఇప్పుడు చేపలు పడతాయా పడవని డౌట్ డౌట్గా అయితే వెళ్తున్నాము. సో మన బ్యాడ్ లక్ అనమాట. నైట్ అయితే చాలా వర్షం పడింది, చాలా గాలి వచ్చింది. మరి చూద్దాం మరి చేపలు పడాలని అయితే దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పడితే బాగుంటుంది, ఎందుకంటే మన వీడియో కూడా చాలా కలర్ఫుల్గా మీకు కూడా ఎక్కడ బోర్ కొట్టకుండా సో రకరకాల చేపలు చూడొచ్చు.
ఏవో లెవెల్లో తెలియట్లేదు.
ఫైనల్లీ వల దగ్గరికి అయితే వచ్చేసాం. సో చూసారు కదా గాలికి వల మొత్తం ఎలా అయిపోయిందో, ఇది పరిస్థితి. మరి ఇలాంటి పరిస్థితులు చేపలు పడతాయా పడవా అనేది చూడాలి. వల ఎత్తడం స్టార్ట్ చేసేసాం. మొత్తం వల మొత్తం జోరుకుపోయిందండి. జోరుకుపోవడం అంటే చిక్కులు పడిపోయింది అనమాట మొత్తం అంతా.
చూసారా, ఇట్లా వల చిక్కు పడిపోయినా సరే చేప అయితే పడ్డది.
చెప్పాను కదా, ఏదో మొత్తానికైతే మనకు చిన్న అదృష్టం కలిసి వచ్చినట్టుంది.
ఒక చిక్కు చాలా ఒక అర కేజీ ఉంటుంది.
అండ్ ఫైనల్గా ముక్కుజల్ల చచ్చిపోయిందా? సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, వల అయితే లాగుతున్నాము. వల వేయడం కన్నా ఎత్తడం చాలా కష్టం, ఎందుకంటే వాటర్లో ఉన్న ఫోర్స్తో మొత్తం పైకి లాగాలి. బట్ చూద్దాం, ఇప్పటికైతే చాలా వల అయిపోయింది, చేపలు అయితే ఏం రాలేదు. మన అదృష్టం బాగానే ఈరోజు. ముందుకైతే చూద్దాం మరి. చూస్తున్నారు కదా, మేమైతే చేప వచ్చింది అనుకుంటే ఏదో కర్ర లాంటిది వచ్చింది అనమాట. ఏంటో ఈరోజు మా పరిస్థితి ఇలా ఉంది. ఫైనల్గా ఒక మూట వల వేస్తే చూసారు కదా, ఒక చిన్న జిలేబీ. అండ్ మొత్తానికి మరొక చేప వచ్చింది, మెరిగే. బట్ ఈ చేప అయితే చనిపోయింది. సో కొన్ని చేపలు వాటర్లోనే చనిపోతూ ఉంటాయి, అంటే కొంచెం ఎర్లీగా పడ్డాయి అనుకోండి, కొన్ని చేపలు వాటర్లోనే చనిపోతూ ఉంటాయి అనమాట. సో ఇదైతే చనిపోయింది, దీనివల్ల మనకు ఎలాంటి యూజ్ లేదు. ఏంటో ఈరోజు మన అదృష్టం, దురదృష్టం ఇలా తయారవుతుంది. మరి చేపలు వచ్చిందిరా పడక పడక అనుకుంటే అది కూడా చచ్చిపోయింది. చూద్దాం మళ్ళీ ఇంకా ముందుకు ఎలా ఉంటుందో. ఒక మూట అయితే మొత్తానికి కంప్లీట్ అయిపోయిందండి. సో ఈ యొక్క మూట వాళ్ళకి మనకు పడిన చేపలు చూసారు కదా, ఇది ఒక చిన్న జల్ల ఒకటి పడింది, ఒకటి వచ్చేసి చిన్న గురక ఒకటి పడింది, ఒకటి మెరుగు ఒకటి పడింది. బట్ ఇందులో రెండు చేపలు చచ్చిపోయి ఒకే ఒక్క చేప బతికింది. సో ఈ మూట వల్ల మనకు కనీసం 10 రూపాయలు కూడా లాభం లేదు. అండ్ ఒక్క మూట లాగేసరికల్లా మన పుట్లు అయితే చాలా వాటర్ వచ్చేసాయి. సో ఆ వాటర్ కూడా తోడేసుకోవాలన్నమాట. సో లేకపోతే ఇంక అన్ని మూటలు ఎత్తేసరికల్లా పుట్టు మునిగిపోద్ది. సో అందుకనే ఎప్పుడు వచ్చిన వాటర్ అప్పుడు ఇలా బయటికి తోడేసుకొని మళ్ళీ నెక్స్ట్ మూట అయితే ఎత్తాలన్నమాట. సో అండ్ రెండో మూట కొంచెం దూరం ఎత్తాము. మరి మనోడైతే చేప వస్తుంది అంటున్నాడు, ఆతృతగా ఎదురు చూస్తున్నాను. వా, ఓకే రైట్. ఒక నల్ల బొచ్చే, ఇది నల్ల బొచ్చ అంటారు అండ్ చిత్ర అంటారు అనమాట. సో మా వాళ్ళైతే చిత్ర అంటారు, తెలంగాణ వాళ్ళైతే నల్ల బొచ్చ అంటారు. చూసారా ఎలా డ్యాన్స్లు వేస్తుందో. అండ్ కర్రీకి మాత్రం చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది చేపది. కానీ మన దగ్గర చాలా తక్కువగా తింటారు, కానీ చేప మాత్రం టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ చూసారా చూడడానికి నల్లగా కర్రీమట్లు ఎలా ఉందో. సో దీన్ని అందుకనే నల్ల బొచ్చ అంటారు అనమాట. సేమ్ బొచ్చలానే ఉంటుంది కానీ కాకపోతే కొంచెం నల్లగా ఉంటుంది. చిత్ర, నల్లబొచ్చ ఇలా రకరకాల పేర్లు. ఈ చేపల విషయంలో ఏంటంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా పిలుస్తుంటారు ఈ చేపల్ని. సో మేమైతే ఒరిజినల్గా దీన్ని అయితే చిత్ర అంటాం, నల్ల చిత్ర అంటాం. బట్ అమ్మ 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 ఆహా ఇలా డ్యాన్స్లు వేస్తూ సిందులు వేస్తూ ఉంటుంది అనమాట. అండ్ మరొకసారి చక్కటి కవర్ డ్రైవ్ అన్నట్టు మరొకసారి చిన్న చేప అయితే పడింది అనమాట. దాదాపుగా ఒక హాఫ్ కిలో ఉంటుంది. ఇది రవ్వ, చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి రవ్వ, ఒక హాఫ్ కిలో రవ్వ, చిన్న రవ్వ పిల్ల అంటారు మా వాళ్ళు. సో ఇదే సైజులో కొంచెం పెద్ద సైజు పడితే మనకు డబ్బులు బాగా వస్తాయి. దీనివల్ల పెద్ద.
అండ్ మరొకసారి మరో చేప వచ్చింది, కానీ ఇది కూడా చచ్చిపోయింది. మరి ఎందుకో సమ్మర్లో అయితే చేపలు చాలా ఎక్కువగా చచ్చిపోతూ ఉంటాయి. అండ్ ఇంకొక మెరుగు వచ్చింది, ఇది కూడా చచ్చిపోయింది అనమాట. ఇలా చచ్చిపోవడం వల్ల ఎవరు కొనరు కాబట్టి మనకు ఇంకా వాటి వల్ల ఎలాంటి యూజ్ ఉండదు. మా అంటే డ్రై ఫిష్ చేసుకోవచ్చు, కాకపోతే ఇది కూడా డ్రై ఫిష్ చేయడానికి అయితే ఈ చేప అయితే ఏం పని చేయదు. ఇంకంతే, బ్యాడ్ లక్ అనుకోవాలి. చూద్దాం ఈరోజు మన కష్టానికి ఫలితం ఎలా ఉంటుందో. ఇప్పటికైతే మనం ఒక మూట అయిపోయింది, రెండో మూట ఆల్రెడీ సగం అయిపోయింది. చేపలు అయితే ఏం పడలేదు. అండ్ ముందు ముందుకు ఎలా ఉంటుందో చూడాలి. ఇవి చచ్చిపోయినట్టుంది అది. బతికింది బతికింది. ఇంతనమాట. ఇలా కథలు దొబ్బుతుంది జిలేబీ కూడా. ఎక్కువ శాతం ఈ జిలేబీలు చాలా కథలు దొబ్బుతాయండి. అండ్ ముళ్ళు కూడా గుచ్చేసే అవకాశం ఉంటుంది, ఎందుకంటే చాలా ఎగురుతూ ఉంటాయి ఇవి. సో వీటి దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. అండ్ ఫైనల్గా మరొకసారి అయితే ఒక చక్కటి ఏమంటారు స్ట్రేట్ క్యాచ్ అనమాట. ఇది స్ట్రైట్గా వస్తుంది పడింది కాబట్టి స్ట్రేట్ క్యాచ్ అనమాట. మరొక మెరుగు పడింది. అండ్ ఇంకా చూపించట్లేదు అనుకుంటున్నారా? ఇంకో చూపిస్తాను చూడండి. అదిగో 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 వస్తుంది మన కోసమే. ఓకే రైట్, ఇదైతే బతికే ఉంది. ఇప్పటికి 3 మెరుగులు పడ్డాయి, అందులో 2 మెరుగులు చచ్చిపోయి ఇది మాత్రం బతికే ఉంది. సో బతుకున్న చేపల వల్ల మనకు ప్రయోజనం, చచ్చిపోతే వేస్ట్ అనమాట. ఈ మెరుగులు రవ్వలు ఇవన్నీ చూడడానికి ఒకలానే ఉంటాయి, కాకపోతే చిన్న చిన్న వేరియేషన్ అనమాట. అండ్ గోల్డ్ ఫిష్ అంటారు కదా, అది ఇదే. సో దాదాపుగా ఇది ఒక కేజీన్నర వరకు ఉండొచ్చు. ఒకసారి మరొక చేప, మరి ఈ చేప ఏంటో చూద్దాం. నాకు కూడా ఆతృతగానే ఉంది ఏం చేప అని. వచ్చేస్తుంది వచ్చేస్తుంది వచ్చేసింది. మరొకసారి గోల్డ్ ఫిష్, ఇది కూడా బతికే ఉంది, చూస్తుంది కదా. వా, ఇదైతే దాదాపుగా ఒక 2 కేజీల వరకు ఉండొచ్చు చేప. సో ఇలాంటి లైవ్ ఫిష్లు మీకు దొరకాలంటే వైజాగ్ కాలనీకి వచ్చేసేయండి, అర్థమవుతుంది కదా. సో వైజాగ్ కాలనీ అయితే మీకు లైవ్ దొరుకుతుంది అన్నమాట. సో ఇప్పుడు మేమైతే ఇప్పుడు చేపలు పడుతున్నాం కదా, ఇవి ఇంటికి తీసుకెళ్ళేసరికల్లా ఒక 2 అవర్స్ టైం పడుతుంది. అప్పుడు మీకు ఇలా దాటుకుంటూ దాటుకుంటూ కనిపించవు, కాకపోతే ఫ్రెష్ చేపలే, అదనమాట మ్యాటర్. చూసారు కదా. అమ్మ పట్టుకుందామంటే ఇలా కథలు దొబ్బుతుంది ఇది. ఓ అమ్మ ఓ అది అయిపోయింది ఈరోజు దీని పని కథం.
నల్లబొచ్చే ఇందాక దాదాపు దీనికన్నా కొంచెం పెద్ద చేప పడింది ఇందాకైతే. ఇప్పుడు 1 కేజీ ఉండొచ్చు ఇది. కేజీ కొంచెం తక్కువ ఉంటుంది కానీ అటు ఇంచుమించుగా 1 కేజీ అయితే ఉండొచ్చు. చూస్తున్నాం అండ్ లాగుతూనే ఉన్నాం. బో ఇది వాటర్లో చాలా చిందులేస్తుంది, చూద్దాం ఆగండి. అక్కడ ఇది కూడా నల్లబొచ్చే మంది కదా. సో ఇది వచ్చేసి మాది కాదు, వేరే వాళ్ళకి పడింది అనమాట. సో వేరే వాళ్ళ వాళ్ళకి పడేటప్పుడు వాళ్ళ చేపలు వాళ్ళకి ఇచ్చేసేయాలి, మనం తీసేసుకుంటే తర్వాత మనకు చేపలు పడవు. అది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరి వాళ్ళకి వాళ్ళకి ఇచ్చిపెట్టాలి అనమాట. సో మా వాళ్ళైతే అంతే చేస్తారు, ఎవరి వాళ్ళ చేపలు వాళ్ళకి వదిలేస్తారు. గత రెండో మూట అయిపోయిందండి. మొత్తానికైతే ఈ రెండో మూటకి కొంచెం ఫస్ట్ మూటతో పోల్చుకుంటే కొంచెం పర్లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొంచెం పడినాయి కూడా కొంచెం బతికిన చేపలు పడ్డాయి. ఇదిగో చూసారు కదా, దాదాపుగా ఒక 2 మెరుగులు, 2 చిత్రలు, జిలేబీ, ఒక 5 కేజీలు చేపలు అయితే పడ్డాయి. సో దీని వాల్యూ ఎంత అవన్నీ నేను లాస్ట్లో చెప్తాను, లాస్ట్ వరకు అయితే చూడండి. ఫస్ట్ చేప అనమాట మూడో మూటకి. ఇది వచ్చేసి నల్లబొచ్చ. ఇది కూడా చూస్తున్నారు కదా, నల్లబొచ్చ కర్రీమట్ట ఎలా ఉందో. ఇది కూడా 1 కేజీ వరకు ఉండొచ్చండి. ఇంకా చూద్దాం, ఇంకా రెండే రెండు మూటలు ఉన్నాయి. ఇప్పటివరకు అయితే చేపలు పెద్దగా ఏం పడలేదు. ఈ 2 మూటలకి కొంచెం చేపలు పడితే బాగుంటుంది. ఇదే అనమాట. మీకు ముందు మళ్ళీ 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 చెప్తున్నాను, మొత్తం మ్యాన్ పవర్. ఏం చేసినా మనమే వలయాలి, మనమే లాగాలి, మిషన్స్ అలాంటివి ఏమి ఉండవు. సో చాలా అంటే చాలా కష్టం. సో ఈ కష్టానికి మనకు చేపలు పడితేనే ఆ కష్టం మర్చిపోయేంత హ్యాపీ ఉంటుంది, లేకపోతే చాలా బాధ అనిపిస్తుంది అనమాట. వాళ్ళకి ఎన్ని చేపలు పడ్డాయి కూడా చూపిస్తాను మీకు. మొత్తం అయిపోయిన తర్వాత వాళ్ళకి మొత్తం టోటల్గా ఎన్ని చేపలు పడ్డాయో చూపిస్తాను. అండ్ మా యూట్యూబర్ అక్కడ కూర్చొని వీడియో తీయకుండా కథలు దోపుతున్నాడు, మరి ఎందుకు అర్థం కావట్లేదు. అండ్ చూస్తున్నారు కదా, చిన్న మాత పిల్ల పడింది. వస్తుంది మరొకసారి ఒక చక్కటి చేప. ఇది కూడా నల్లబొచ్చే, ఎక్కువ నల్లబొచ్చులే పడుతున్నాయి మరి. ఇది ఒక హాఫ్ కేజీ కన్నా ఎక్కువ ఉంటుంది, కేజీ కన్నా తక్కువ ఉంటుంది. వస్తున్నారు కదా నల్లబొచ్చులు, అంతా నల్లబొచ్చుమయం. బాబు ఇక్కడైతే ఒక చచ్చిపోయిన చేప వచ్చింది చూడండి. ఇదిగో ఇదైతే మరి దారుణంగా చచ్చిపోయి ఉబ్బిపోయింది.
సో 2 చేపలు అయితే వచ్చాయి ఒక దగ్గరే, కానీ 2 చేపలు చచ్చిపోయాయి. సో దానివల్ల ఎలాంటి ప్రయోజనం లేదు, అది మాట. అండ్ మాకు చూసారా, ఇక్కడ మా పుట్లో వచ్చేసి ఒక చక్కటి జిలేబీ అయితే వచ్చింది. అది కథ. అండ్ మళ్ళీ మాత ఇది కూడా చచ్చిపోయింది. ఏంటో మరి అర్థం కావట్లేదు, ఈరోజు వచ్చిన చేపలు చచ్చిపోతున్నాయి.
డబ్బా నింపువా?
ఒక చక్కటి పాంప్లెట్ మరొకసారి. మా వల పరిస్థితి ఇలా ఉంది, మొత్తం అంతా ఒడ్డు కొట్టుకుపోయి ఆ రాళ్ళలోకి వెళ్ళిపోయింది వల అంతా. అందుకనే చేపలు పెద్దగా ఏం పడట్లేదు. చేపలే పాంప్లెట్. సో టేస్ట్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. నాకు చాలా ఇష్టమైన చేప ఈ నదిలో నాకు ఇష్టమైన చేప ఏదైనా ఉందంటే అది ఇదే. భలే ఉంటుంది టేస్ట్. పాంప్లెట్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే గిచ్చుతా. ఇంకోటి అండ్ ఇంకొక పాంప్లెట్ మళ్ళా. ఈ చేపలు పడకపోగా ఇలా వల జోలికిపోతే చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. ఎందుకంటే వీటిని మళ్ళీ మనం సరి చేసుకోవడానికి ఒక 2-3 గంటలు టైం పడుతుంది. ఆ వల మొత్తం మంచిగా ఇలా లాక్కుంటూ లాక్కుంటూ రావాలి. సో ఇలా అవడం వల్ల చేపలు కూడా పడవు సరిగ్గా కదా. వల మొత్తం ఒకరి వల మీద ఒకరి వల్ల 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 అలా చిక్కడిపోయాయి అనమాట పైకి కిందకి. సో ఇప్పుడు మా బాధలు ఇంత బాధ కదా. అక్కడ చూడు వల రాక వాళ్ళిద్దరు ఎలా లాగుతున్నారు. అది అంత కష్టపడి లాగినా సరే వల మాత్రం రావట్లేదు. ఎందుకంటే ఒకరి వల మీద ఒకరు, ఒకరి వల మీద ఒకరు వలలు ఎక్కేయడం వల్ల ఇప్పుడు రావట్లేదు. ఇక్కడ చూస్తే ఇక్కడ రావట్లేదు, అక్కడ చూస్తే అక్కడ రావట్లేదు. మరి ఇప్పుడు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు.
చూడగలవా?
ఇది ఇంకొక పుట్టు మాతో పాటు వచ్చింది మావయ్య పుట్టుకు వచ్చేసి ఈ చేపలు పడ్డాయి అనమాట.
మామని చెప్పు.
ఈ నల్ల చిత్రలో 2, మెరుగులు 3, ఇది కొంచెం బాగా వాల్యూ అయిన చేప రవ్వ ఓ 3 కేజీలు అంతా ఉండొచ్చు ఈ రవ్వ. అండ్ చల్ల ఇదనమాట. ఇది మా మామయ్యకి వచ్చేసి ఇలా ఇన్ని చేపలు పడ్డాయి. అండ్ ఇంకో పుట్టు వచ్చింది కదా, మూడో పుట్టు మాతో పాటు. సో ఆ మూడో మామకైతే ఇలా పడ్డాయి, ఇన్ని చేపలు పడ్డాయి చూడండి. ఇదండి మొత్తానికి. మరి దీంట్లో లాభాలు నష్టాల గురించి మాట్లాడుకుంటే ఈరోజు అయితే మొత్తానికి నష్టమే. ఎందుకంటే మా అంటే ఒక 10 కేజీల చేపలు, ఇక్కడ ఒక 12-13 కేజీలు చేపలు పడి ఉండొచ్చు.
10 కేజీలు.
ఇది మ్యాటర్. మరి లాభం అయితే ఏముంటుంది, వలలు గిల్లని చిరిగిపోయి కాబట్టి ఏ పెద్ద లాభం కూడా ఏముండదు. అలాగే అలా అయిపోయింది అనమాట సంసారం. అది ఈరోజు సంసారం అలా నడుచుకుంటూ పోతుంది. సో మళ్ళీ చూడండి నెక్స్ట్ వీడియోలో. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఏంటంటే చాలామంది కూడా అడవుల్లో ఉంటారు. అడవుల్లో అంటే పెక్కుల మీద ఉంటారు అన్నమాట కొంతమంది. సో వాళ్ళ దగ్గరికి బోట్లో వెళ్ళేసి దండుకొచ్చే సేట్లు ఉంటారు కదా, సో వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఒక్కొక్కరు ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి సో ఆ చేపలు దండుకునే వీడియో కూడా చేద్దాం. ఆ వీడియో వరకు వెయిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you, bye bye.